అసలు ఇంద్రకీలాద్రిపై అంటే మన విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు వెలిసారు కదండి. ఆ ఇంద్రకీలాద్రిపై ఎన్ని విశిష్టతలు, ఎన్ని అద్భుతాలు, ఎన్ని సీక్రెట్ ప్రదేశాలు ఉన్నాయంటే అన్ని ఉన్నాయి. ఆ క్షేత్రము మొదట్లో ఎలా ఉండేదో దాని యొక్క విశిష్టత, మహిమ అన్నీ చెప్పడం జరిగింది ఒక బుక్లో అనమాట. ఆ బుక్ పేరు కనకదుర్గ క్షేత్ర వైభవం అనమాట. దాంట్లో చాలా విశేషాలు పొందుపరచడం జరిగింది. అయితే ఆ బుక్ ప్రకారము ఒక విషయాన్ని మీతో తెలియజేస్తాను. ఆ బుక్లో ఏం రాసిందంటే, విజయవాడ కనకదుర్గమ్మ ఇంద్రకీలాద్రిపై పశ్చిమ భాగాన ఒక గుహ ఉందంటండి. ఆ గుహని నృసింహ గుహ అంటారనమాట. ఆ గుహ బయట చాలా ఇరుకుగా ఉంటుంది. అసలు మనుషులు వెళ్ళడానికి చాలా అంటే చాలా కష్టంగా ఉంటుంది. బయట చాలా దూరం ఇరుకు మార్గంలోని వెళ్ళిన తర్వాత లోపల చాలా విశాలమైన ప్రదేశం ఉంటుందంట. ఆ ప్రదేశంలోని చాలా యోగులు, సిద్ధులు తపస్సు చేసుకుంటూ ఉంటారంట. చాలామంది వెళ్ళి రాలేకపోయారు. కొంతమంది వెళ్ళిన వారు తిరిగి వచ్చి చెప్పడం జరిగింది. అలాంటి వారిలోని ఒక పరమ భక్తుడైన గోవిందుడు అనే భక్తుడు వెళ్ళి సాధు పురుషుల సాంగత్యంతో అక్కడ కొన్నాళ్ళు ఉండి తపస్సు చేసుకుని సిద్ధించిన తర్వాత ఆయన బయటకు వచ్చి చెప్పడం జరిగింది. అయితే ఆ గుహ చాలా ఇరుకుగా ఉండడం వల్ల వెళ్ళిన వారు రాకపోవడం వల్ల అప్పట్లో ఉండే గవర్నమెంటు ఆ గుహని అంటే కప్పడం జరిగిందనమాట, మూసివేయడం జరిగింది. అప్పటి నుంచి ఎవరు వెళ్ళడానికి లేదని రెస్ట్రిక్షన్స్ పెట్టిందనమాట. అందుకే ఆ గుహని గోవింద గుహ అంటారు. ఆ గోవిందుడు వెళ్ళాడు కాబట్టి. అయితే ఇలాంటి విశేషాలు ఎన్నో ఉన్నాయండి ఆ క్షేత్ర అమ్మవారి గురించి. మీకు ఎప్పుడైనా కుదిరితే ఆ బుక్ చదవండి.